గుంటూరు జిల్లాలో గంజాయి విక్రయదారులు, వినియోగదారులపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. పెదకాకానిలో గంజాయి విక్రయిస్తున్న, వినియోగిస్తున్న 14 మంది యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి సుమారు 4.95 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు. ముఖ్యంగా అరకు నుంచి గంజాయిని తీసుకువచ్చి విక్రయిస్తున్న ముత్యాల రమణారావు అనే పాత నేరస్తుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పెదకాకాని పాత రేకుల షెడ్డు వద్ద గంజాయి సేవిస్తున్న సమయంలో పోలీసులు మెరుపుదాడులు నిర్వహించి ఈ ముఠాను పట్టుకున్నారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ చూపిన పోలీస్ సిబ్బందిని ఎస్పీ వకుల్ జిందాల్ అభినందించారు.
MD Irfan. ఏమేం కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఎలా భవిష్యత్తు నాశనం అవుతుంది, దాని మీద అవగాహన కల్పిస్తున్నారు. సో మేము ఆలోచించేది ఏంటంటే, ఎవరికి కూడా గంజాయి. D Ramakrishna, sub inspector. MD Irfan.